రాష్ట్రంలో మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి. బీజేపీ సరే సరే దాన్ని దీన్ని ప్రతిపాదించిందే బీజేపీ. మరి తెలుగుదేశం జనసేన వైఖరి ఏమిటి? తెలుగుదేశం పూర్తిగా సమర్థించింది, కానీ ఉపన్యాసంలో మాత్రం రాష్ట్రాల మీద భారం పడుతుంది కొద్దిగా, దీన్ని మీరు కాస్త దృష్టిలో పెట్టుకొని మాకు సహాయపడాలని చెప్పారు. అంటే మీ రాష్ట్రానికి ఒక్కదానికి సహాయం చేస్తే సరిపోద్దా? మిగతా రాష్ట్రాలకు సంబంధం లేదా? అంటే ఈ రాష్ట్ర ఈ ఈ బిల్లు పాస్ అయితే మంచిదే కానీ మాకు కాస్త దానం చేయండి అన్నట్టుగా ఉన్నది ఈ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వ్యవహారం. అంటే ఇక్కడ ప్రజల్ని ఏదో తెలుగుదేశం వారు కొద్దిగా ఏదో మినహాయింపులు చెప్తున్నారని అనిపించాలి, అక్కడ మోడీ గారిని ప్రసన్నం చేయాలి, సంపూర్ణంగా మద్దతు చేసేట్టు ఆ రకంగా తెలుగుదేశం వ్యవహారం ఉంది. ఇక జనసేన సరే సరే మోడీ గారి కన్నా ముందే పెద్ద మోడీ గారు, ఈయన చిన్న మోడీ గారు కాదు, మోడీ కన్నా పెద్ద మోడీగా ఈయన కనిపిస్తున్నాడు. అందుకని దాన్ని సంపూర్ణంగా ప్రశంసిస్తూ అక్కడ పార్లమెంట్లో ఆ పార్టీ తరఫున మాట్లాడారు. ఇక ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్పి పరిస్థితి అది వాస్తవంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కాస్త గట్టిగా విమర్శించవచ్చు, గట్టిగా వ్యతిరేకించవచ్చు. మరి వైఎస్ఆర్ పార్టీకి ఆ గట్టితనం ఎక్కడ పోయింది? మోడీని చూస్తే ఏమైనా వణుకొస్తుందా ఏంటి వీళ్ళకి? దీన్ని ఈ బిల్లుని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నాం, ఇది మాకు నష్టం అని చెప్పే ధైర్యం కూడా వైఎస్ఆర్ పార్టీకి లేకుండా పోయింది. దా మాట అనకుండా మీరు సెలెక్ట్ కమిటీకి పంపించండి, అక్కడ చర్చించండి అని చెప్పేసి ఆ రకంగా మినహాయింపులుగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? దురదృష్టం ఏంటంటే ఆంధ్ర కొత్త ఆంధ్రప్రదేశ్కి పట్టిన శని ఏమిటంటే ఈ మూడు రాజకీయ పార్టీలు ఉండడమే. కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నా, తీవ్రమైన నష్టం చేస్తున్నా, మనకు హక్కులుగా రావాల్సిన వాటి కూడా గట్టిగా మాట్లాడలేని అడగలేని పరిస్థితిలో ఈరోజు ఇక్కడ ఉండడమే మనకి తీవ్రమైన నష్టం. అది ఈ చట్టం సందర్భంగా స్పష్టంగా కనపడుతుంది. ఎప్పటికైనా వాళ్ళకి నేను చెప్తున్నాను, ఇది వీరికి వారికని కాదు, ఆంధ్రప్రదేశ్కే ఎక్కువ నష్టం జరుగుతుంది.